రాష్ట్రంలో భానుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ఠారెత్తిస్తున్న సెగలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉండటంతో ఆందోళన చెందుతున్నారు. చాలా చోట్ల ఎండ నుంచి ఉపశమనానికి గొడుగులు, టోపీలతో బయటికెళ్లాల్సిన పరిస్థితి. వేడి నుంచి తప్పించుకునేందుకు శీతల పానీయాలు, పండ్ల రసాలు అధికంగా సేవిస్తున్నారు. మరో 2 నెలలు ఎండలు తీవ్రంగా ఉండే అవకాశం ఉండడంతో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
కొద్ది రోజులుగా టారెత్తిస్తున్న ఎండలు హైదరాబాద్లోని ప్రజలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. భానుడి ప్రతాపంతో ప్రజలు బయటకు రాలేక ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎండ వేడిమి తాళలేక రోడ్లపైకి రావాలంటే భయపడుతున్నారు. రక్షణ లేనిదే బయటికి రాలేకపోతున్నారు. మార్చిలోనే ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటడంతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారు. కాస్త ప్రయాణానికే అలసిపోయి శీతల పానీయాలు తాగేందుకు మొగ్గు చూపుతున్నారు. రహదారి పక్కన దొరికే కొబ్బరి నీళ్లు, చెరుకు రసాలు, ఫ్రూట్ జ్యూసులు, నిమ్మరసం, పుచ్చకాయలను సేవిస్తున్నారు. వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం పలువురు ఇంట్లో, కార్యాలయాల్లో వాడుకునేందుకు మట్టి కుండలను కొనుగోలు చేస్తున్నారు. సాధారణంగా ఏప్రిల్, మేలో తీవ్రమైన ఎండలుంటాయి. కానీ ఈసారి మార్చిలో దంచికొడుతున్నాయని నగరవాసులు చెబుతున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నా తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్లాల్సి వస్తుందని పలువురు చెబుతున్నారు.
ఇంకా కంప్లీట్గా సమ్మర్ రాకముందుకే ఎండలు చాలా తొందరగా స్టార్ట్ అయినాయి. ఈసారి అర్జెంట్ వర్క్ ఉండే బయటకు వచ్చాము. బయటకు రాకపోవడమే మంచిది. ఈ టైంలో ఏదైనా ఉంటే ఈవినింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ చేసుకోవడం బాగుంటుంది.
అసలు చిన్న చిన్న పనులకు కూడా బయటికి వెళ్ళలేకపోతున్నాం. అసలుకే నోరు ఎండిపోతుంది టైం కాకముందుకే, అసలుకి 12 కాకముందే. అందరు జాగ్రత్తలు తీసుకోండి, క్యాప్లా లేకపోతే హెల్మెట్లా పెట్టుకొని బయటికి రండి. కొంచెం అందరూ ఇంట్లో ఉండే ప్రయత్నాలు చేయండి.
బయటికి వస్తుంటే పెదవులు ఎండిపోతున్నాయి, విపరీతంగా ఎండలు ఉన్నాయి. కొంచెం బయటికి రావాలంటేనే భయం అవుతుంది. ఇంకా ఇప్పుడే ఇంత ఎండలు ఉంటే మే, మార్చి, మేలో ఇంకా ఏప్రిల్లో ఎంత ఎండలు ఉంటాయో తెలీదు.
చాలా ఎండలు ఉన్నాయి, దొరికిన కాడికి చేసుకుంటున్నాం. ఓ కిలో పెట్టుకుంటే పొద్దుమాప అవుతున్నాయి. మీదికెంచి ఎండలు ఏం చేసే ఇగో చెమటలు కారుతున్నాయి.
ఎండాకాలం ఈ సంవత్సరం ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కనుక మొత్తం ఈ బయట తిరిగే వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చలివేంద్రం లాంటివి ఆర్గనైజ్ చేస్తారు కొంతమంది. అక్కడ మొహం పడకుండా మజ్జిగ దాహం లాంటివి తాగండి, ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి.
ఎండలు దంచి కొడుతుండటంతో ప్రజలు తప్పనిసరి అయితేనే తప్ప బయటకు వెళ్లాలని వాతావరణ అధికారులు సూచిస్తున్నారు. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు తగ్గించుకోవాలని చెబుతున్నారు. కూల్ డ్రింక్స్ కాకుండా తగినంత నీరు, మజ్జిగ వంటివి తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. బయటకు వెళ్లేటప్పుడు మంచినీరు వెంట తీసుకెళ్లడం ఉత్తమమని స్పష్టం చేశారు.
సమ్మర్ అనగానే ఫస్ట్ మనకు గుర్తు రావాల్సింది వాటర్. వాటర్ని చాలా మటుకు మనం సీరియస్గా తీసుకోకపోవడం. సమ్మర్ గురించి అనేది కాదండి, ప్రతి డిజీజ్ ప్రాసెస్లో వాటర్కి చాలా ఇంపార్టెంట్ రోల్. సమ్మర్లో సమ్మర్ ఎఫెక్ట్స్ గురి కాకుండా చేయాలంటే గంటకు ఒక గ్లాస్ వాటర్ తాగితే సరిపోతుంది. తరచుగా ఎంత తాగొచ్చు, ఎంత కావాలి అనేది ఇన్ జనరల్ ఒక హెల్దీ పర్సన్కి 4 లీటర్స్ సమ్మర్ టైంలో తీసుకుంటే మంచిది. జనరల్ రికమెండేషన్ ఏంటంటే ఇంట్లో తయారు చేసిన చల్లటి పానీయం ఏదైనా, ఫర్ ఎగ్జాంపుల్ మజ్జిగ చాలా మంచిది.
మార్చి నెలలోనే ఎండలు ఎక్కువగా ఉన్నాయని చాలా ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు చెబుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో రావాల్సిన పరిస్థితి వస్తుందని వెల్లడిస్తున్నారు. అయితే బయటకు వచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు అయితే సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో సూరిబాబు, ETV news, Hyderabad.